Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న engineering ఆస్పిరెంట్స్కి, పేరెంట్స్కి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నప్పుడు లైక్ చేయడం ద్వారా ఎంకరేజ్ చేసి ఈ వీడియోస్ని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి షేర్ చేస్తారని కోరుతూ, మరి ఇంకా మీరు కేఆర్ పర్సనల్ గైడెన్స్ వాట్సాప్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ ద్వారా హాయ్ అని మెసేజ్ చేస్తే ఆ గ్రూప్స్ యొక్క లింక్ అయితే మీకు షేర్ చేయగలను. లేదు మాకు పర్సనల్గా గైడెన్స్ కావాలనుకున్న అభ్యర్థులు అదే ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. ఆ పర్సనల్ గైడెన్స్ సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియచేయడం జరుగుతుంది. మరి ఈరోజు మరొక ప్రైవేట్ యూనివర్సిటీ ఎంట్రన్స్ అమృత యూనివర్సిటీకి సంబంధించిన విషయాలు తెలుసుకుందాం. ఆల్రెడీ అమృత యూనివర్సిటీకి సంబంధించిన ఫేజ్ వన్ షెడ్యూల్ అయితే మనకు రిలీజ్ అయింది. మరి చాలామంది జేఈ మెయిన్స్ ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి ఫేజ్ వన్కు కొందరు అప్లై చేస్తున్నారు, కొందరు అప్లై చేయడం లేదు. కానీ అమృత యూనివర్సిటీకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఉన్న ప్రైవేట్ యూనివర్సిటీలో one of the top most private యూనివర్సిటీస్గా అమృత యూనివర్సిటీని మనం గుర్తిస్తాం. దీంట్లో ప్రధానంగా కోయంబత్తూర్ బ్రాంచ్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, అమృతపురి కావచ్చు, చెన్నై కావచ్చు, వే మళ్ళీ నెక్స్ట్ అమరావతిలో కావచ్చు. ఈ ఐదు బ్రాంచ్లు కూడా మంచి పర్ఫార్మెన్స్ని కలిగి ఉన్నాయి. మీకు ప్రధానమైన బ్రాంచ్లోకి వస్తే మనకు కోయంబత్తూర్ టాప్ బ్రాంచ్, తర్వాత బెంగళూరు, అమృతపురి కూడా ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ కలుగుతూ కలిగి కలిగి ఉన్నాయి. నెక్స్ట్ చెన్నై కూడా ట్రెండింగ్లోనూ ఉంది. ఏపీలో కూడా దానికి సంబంధించి సెంట్రలైజ్డ్ ప్లేస్మెంట్స్ కానీ ఫ్యాకల్టీ ఫెసిలిటీ కానీ కల్పిస్తూ ఉన్నారు. ఇక్కడ వెరీ డిస్ క్రమశిక్షణకు మారుపేరుగా అమృత విశ్వవిద్యాలయం డీమ్డ్ యూనివర్సిటీస్ పేరు పొందాయి. దీనిలో ఇంజనీరింగ్ విద్యతో అప్డేటెడ్ అన్నికి సంబంధించిన కంప్యూటర్ అప్డేటెడ్ కోర్సులు కావచ్చు, లేదా ప్రస్తుతం ఇండస్ట్రీకి సంబంధించిన ప్రఖ్యాతమైన కోర్సులు అన్నీ ఈ యొక్క అమృత బ్రాంచెస్లో నూతనంగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మరి అమృత అడ్మిషన్స్ ఆల్రెడీ మీకు తెలుసు, సెవెంటీ పర్సెంట్ మనకు అమృత ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ద్వారా, మిగతా థర్టీ పర్సెంట్ జేఈ స్కోర్ ద్వారా అయితే ఫిలప్ చేయడం జరుగుతుంది. మరి ఫేజ్ వన్కి సంబంధించి మనకు షెడ్యూల్ జనవరి ఫిఫ్టీన్త్ వరకు ఎండింగ్ డేట్ ఉంది. మరి ఫేజ్ వన్ రాయడం ద్వారా విద్యార్థులకు జేఈ మెయిన్స్కి ఏమైనా ఆటంకం కలుగుతుందా అనుకున్న విద్యార్థులు ఫేజ్ టూ కూడా అప్లై చేయొచ్చు. మరొక ఛాన్స్ కూడా ఫేజ్ టూ కోసం ఉంటుంది. మరి ఫేజ్ వన్ కూడా time one day two day అంటే ఎగ్జామ్ రోజు డిస్టర్బ్ అవుతుంది కాబట్టి, లేదు దీనిలో కూడా అమృత ఫేజ్ వన్ ఫేజ్ టూలో ఏదైతే బెస్ట్ స్కోర్ వస్తుందో దాని ఆధారంగానే మీకు ర్యాంక్ అలాట్ చేయడం జరుగుతుంది. మీకు మంచి ర్యాంక్ వస్తే మంచి సీట్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి దీనిలో స్లాబ్ల వారీగా ఉంటాయి, స్లాబ్ వన్ స్లాబ్ టూ అని. అంటే మీకు మంచి ర్యాంక్ కనుక మీరు అమృతాలో కొట్టగలిగితే మీకు మంచి స్లాబ్లో సీట్ వచ్చే అవకాశం ఉంది, తక్కువ ఫీజుతో వచ్చే అవకాశం ఉంది స్కాలర్షిప్లో. కాబట్టి అమృత ఎగ్జామ్ కూడా తప్పనిసరి రాయాల్సిన ప్రైవేట్ పరీక్ష డీమ్డ్ యూనివర్సిటీల్లో ఇది కూడా ఒక ప్రధాన ఎగ్జామ్గా మీరు గుర్తించండి. ఇది టూ ఫేజ్ ఉంటుంది కాబట్టి మీకు పెద్ద టెన్షన్ ఏం లేదు, తప్పనిసరిగా అప్లై చేయండి. తెలుగు రాష్ట్రాల్లో కావాలనుకున్న మీకు విఐటి లాగా ఎట్లయితే ఏపీలో ఉందో అమృత కూడా మనకు అమరావతిలో అందుబాటులో ఉంది కాబట్టి ఖచ్చితంగా అప్లై చేయండి. ఇవన్నీ బ్యాకప్ కోసం ఉపయోగపడతాయి. మీ పిల్లలకి ఎంసెట్ కానీ జేఈ కానీ ఎక్స్ట్రాడినరీ ర్యాంక్ తెచ్చుకుంటే ఈ ప్రైవేట్ యూనివర్సిటీల వైపు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆర్థిక భారాన్ని మోయాల్సిన అవసరం లేదు. కానీ మనకు మంచి పర్ఫార్మెన్స్ కలిగిస్తే స్లాబ్ వన్లో, స్లాబ్ టూలో కోయంబత్తూర్ లేదా మంచి బ్రాంచెస్లో మంచి బ్రాంచ్ కనుక సీట్ వచ్చినట్లయితే మీకు తక్కువ ఫీజుతో మంచి లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే అమృతాలో కొంత ఓవర్ డిసిప్లిన్ ఉంటుంది కానీ ఇప్పుడు అంతగా లేదు. కానీ కాకపోతే ఇంజనీరింగ్తో పాటు హ్యుమానిటీస్ వాల్యూస్ కూడా అక్కడ నేర్పుతారు, హ్యుమానిటీ వాల్యూస్ కూడా. కాబట్టి ఇది విద్యార్థులకు ప్రస్తుతం ఉన్న తరుణంలో అవసరమే అని భావిద్దాం. మంచి ప్లేస్మెంట్ కూడా వస్తుంది, ప్లేస్మెంట్స్ కూడా వస్తున్నాయి. కాబట్టి ఇది కూడా తప్పనిసరిగా అప్లై చేయాల్సిన మరో పరీక్ష అని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.